హాయ్ అండి, కొయ్యతోటకూర పప్పు చేద్దామా? కొయ్యతోటకూర అంటే కొంచెం రెడ్డిష్ ఉంటుందండి ఆకు, బాగుంటుంది. పప్పు ఇంకా బాగుంటుంది. ఒకసారి ఇలా చేసి చూడండి, సూపర్గా ఉంటుంది, సూపర్ టేస్ట్. ముందుగా కందిపప్పును కడిగి ఒక కప్పు నానేసుకున్నానండి. దాంట్లో టమాటాలు ఒక 3 కోసుకున్నాను, ఒక పెద్ద ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి, కొయ్యతోటకూర, పసుపు, కారం వేసి కొంచెం చింతపండు అంటే సరిపడినంత చింతపండు వేసి కుక్కర్ పెట్టండి. 3 విజిల్స్ ఆగిన తర్వాత ఆపేయండి. ఇప్పుడు తిరగమాత వేసుకుందాం. తిరగమాతలో నూనె, నేను చక్కగాను నూనె వాడుతున్నానండి, అందుకే కొంచెం తక్కువ వేశాను. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ వేసి పోపు పెట్టండి. అద్భుతంగా ఉంటుందండి. ఆ పోపు వాసనకే మనకి అన్నం తినాలనిపిస్తుంది. ఒక ముద్ద ఎక్కువే తింటారు. Viranvibes ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.